హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మొత్తం మీద tirumala laddu విషయంలో సాధ్యమైనంత పబ్లిసిటీ కల్పించడంలో తెలుగుదేశం ప్రభుత్వం విజయం సాధించింది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తనతో ఈ విషయాన్ని చెప్పించాడని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఇక ఉప ముఖ్యమంత్రి ఏకంగా ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఈ ఆరోపణలు నిజమా కాదా అనేది పరీక్షకు నిలిచింది. ఇదే EO shyaamala rao ఈ నెల 21న the print అనే ప్రఖ్యాత ఆంగ్ల వార్తా వెబ్సైట్తో మాట్లాడుతూ అసలు ఆ నెయ్యి ఎక్కడా వాడనే లేదని కుండలు బద్దలు కొట్టారు. మొత్తం ఏఆర్ డైరీ నుంచి వచ్చిన 10 ట్యాంకర్లలో 4గింటిలో ఉన్న నెయ్యి నాణ్యతపై టీటీడీ నిపుణులు సందేహం వ్యక్తం చేసినట్లు, వెంటనే ఆ 4 ట్యాంకర్లు పక్కన పెట్టించి వాటిలో నుంచి శాంపిల్స్ సేకరించి గుజరాత్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఆధ్వర్యంలోని కాఫ్ సెంటర్కు కల్తీ పరీక్షలకు పంపినట్లు ఆయన చెప్పారు. 100కు 100% ఆ నెయ్యి మేము ఎక్కడా వాడలేదని టీటీడీ EO shyaamala rao మరోసారి ది ప్రింట్కు స్పష్టం చేశారు. మరి వాడని నెయ్యికి చేయని లడ్డుకి ఇంత పబ్లిసిటీ చేసి మిలియన్ల భక్తజన మనోభావాలతో ఎందుకు ఆడుకుంటున్నారన్నది ఇక్కడ ప్రశ్న. వారికి ఏమైనా రాజకీయాలు ఉంటే వేరే చోట చేసుకోవచ్చు, కానీ ఇది అత్యంత సున్నితమైన అంశం. అయ్యో, జంతువుల అవశేషాలతో అపవిత్రమైన laddu ప్రసాదాన్ని తిన్నామా అని విలవిల్లాడుతున్న భక్తులకు ముఖ్యమంత్రి ఇచ్చే సమాధానం ఏమిటి? చంద్రబాబు నాయుడు గారు చెప్పండి సమాధానం. మీ EO శ్యామలరావే స్పష్టం చేశారు. జూలై 23న వచ్చిన నివేదికను సెప్టెంబర్ 18 దాకా ఎందుకు దాచిపెట్టారు? ఒకవేళ నిజంగా జరిగినా భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని దీనిపై రాద్ధాంతం చేయకుండా దోషులెవరో కనుక్కొని శిక్షించాల్సి ఉంది. నిజంగా చెప్పాల్సి వచ్చినా కల్తీ జరిగిందని దాన్ని సమర్థవంతంగా అడ్డుకున్నామని చెప్పాల్సింది పోయి భక్తులు తీవ్రంగా నలిగిపోయే స్థాయికి అసత్యాలు చెప్పారు. ఇప్పుడు కోటిసార్లు laddu బాగుంది, నాణ్యతను పునరుద్ధరించామని మొత్తుకున్నా భక్తజనంలో ఆ అపరాధ భావన తొలగిపోదు. ప్రతి లడ్డును అనుమానంగా చూస్తారు. తప్పు చేసిన వారిని ఆ శ్రీవారే శిక్షిస్తారని ఉటంకించిన చంద్రబాబు భక్తులను మోసం చేస్తే, వారి మనోభావాలను దెబ్బతీస్తే ఆ దేవుడు ఏం శిక్ష విధిస్తాడో ఇంకా చెప్పలేకపోతున్నాడు, చెప్పలేడు కూడా. అసలు సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు మీరు భయపడుతున్నారు? జవాబు చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.